Welcome to Point Media. Telugu cinema industry సత్తాను చాటి చెప్పిన మూవీ RRR. ss rajamouli దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పీరియాడికల్ సినిమా కలెక్షన్ల సునామీని సృష్టించింది. బాక్సాఫీస్ ని షేక్ చేసింది. కోట్ల రూపాయల వసూళ్లను రాబట్టుకుంది. ఆస్కార్ అవార్డుని సొంతం చేసుకుంది. బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ ని అందుకుంది. దర్శకుడు ss rajamouli ని మోస్ట్ టాలెంటెడ్ వ్యక్తిగా నిలబెట్టింది. అత్యంత ప్రభావశీల వ్యక్తుల లిస్టులో కూడా 2023లో ss rajamouli కి స్థానం దక్కడం పట్ల పలువురు tollywood ప్రముఖులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. RRR తర్వాత ఆయన మహేష్ బాబుతో సినిమా తీయనున్న విషయము తెలిసిందే. పాన్ వరల్డ్ మూవీగా ఇది తెరకెక్కుతోంది. ఇదొక ఫారెస్ట్ బ్యాక్గ్రౌండ్ అడ్వెంచర్ మూవీ. కొన్ని ఆఫ్రికన్ దేశాలు, అమెజాన్ అడవుల్లో షూటింగ్ జరుగుతోంది. ఆంజనేయుడి స్ఫూర్తితో మహేష్ బాబు పాత్రను rajamouli డిజైన్ చేశారనే వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. నెక్స్ట్ sukumar. Sukumar అంటేనే లెక్కల మాస్టర్, లాజికల్ మాస్టర్. ఆయన సినిమాలు అందరికీ నచ్చేది లాజిక్. ఆయన సినిమాని అర్థం చేసుకోవాలంటే కాన్సన్ట్రేషన్ అంతా సినిమా మీదనే పెట్టాలి. ఏమాత్రం ఏదో ఆలోచిస్తూ చూస్తున్నా కూడా ఎక్కడో ఒక చోట లెక్క తప్పి లాజిక్ మిస్ అయిపోతాం. sukumar ఒక విభిన్న స్టైల్లో హీరోని చూపిస్తూ ఒక ప్లేస్ ని, హీరోలో లుక్ ని మార్చి కథని ఎలా తీసినా కూడా ఆ కథ కొత్తదనం అనిపించేలా చేసి తన సక్సెస్ ని చాలా తెలివిగా, లాజికల్ గా ప్రేక్షకుల నుంచి లాక్కోగలిగేంత తెలివైన దర్శకుడు sukumar. ఈ తెలివైన దర్శకుడిని ఇష్టపడి జోనర్లో ఉన్న వాళ్ళు ఆయన్ని ఇష్టపడతారు. ఇకపోతే sandeep reddy vanga. ఈ దర్శకుడు రియాలిటీకి చాలా దూరంగా ఉంటాడని, చాలా వైలెన్స్ అండ్ భయంకరంగా సినిమాలు తీస్తాడని పేరు పొందాడు. అయితే రియాలిటీకి దూరంగా ఉంటాడో లేదో, అలాంటి భయంకరమైన రియాలిటీ మనకి కనిపించట్లేదో కానీ ప్రెసెంట్ ఇతను సక్సెస్ లో ఉన్నాడు. ప్రస్తుతం tollywood లో ఉన్న సక్సెస్ఫుల్ డైరెక్టర్స్ లో అనిల్ రావిపూడి ఒకరు. ఆయన దర్శకత్వంలో ఇప్పటిదాకా 7 సినిమాలు రాగా అందులో F3 average గా నిలవగా మిగతా సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ దగ్గర విజయాలను నమోదు చేశాయి. ముఖ్యంగా 2023లో విడుదలైన భగవంత్ కేసరి ఆయనకు ఎంతో పేరు తీసుకొచ్చింది. మొదటి 6 సినిమాలతో comedy ఎంటర్టైనర్స్ ని అందించిన ఆయన భగవంత్ కేసరిని బలమైన ఎమోషన్స్ తో రూపొందించి ప్రేక్షకులను కట్టిపాడేశారు. అనిల్ రావిపూడిలో ఈ యాంగిల్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మంచి సందేశం, బలమైన ఎమోషన్స్ తో ఈ సినిమాని అద్భుతంగా మలిచారు. అందుకే ఈ మూవీకి కుటుంబ ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అంతేకాదు, ఇప్పటిదాకా అనిల్ రావిపూడి డైరెక్షన్ లో వచ్చిన సినిమాలలో ఇదే బెస్ట్ ఫిల్మ్ అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ 2023ను అనిల్ రావిపూడి కూడా టాప్ డైరెక్టర్స్ లో ఒకరిగా నిలిచారు.